తరపున మీ అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.
హిమల్ని చూపవమ్మా.
అమ్మవారి 10వ అలంకరణ మహిషాసుర మర్దిని దేవి అలంకరణ. మహిషాసుర మర్దిని చరిత్ర ప్రకారం దుర్గాదేవి అనేక దేవతా శక్తులను గ్రహించి ఒక శక్తివంతమైన యువతిగా అవతరిస్తుంది. 9 రోజుల పాటు మహిషాసురుడనే రాక్షసునితో భీకరమైన యుద్ధం చేసి 10వ రోజున అతడిని వధించింది. ఈ విజయాన్ని పురస్కరించుకొని దుర్గాదేవికి మహిషాసుర మర్దిని అనే పేరు వచ్చింది. ఈ కథ నవరాత్రి ఉత్సవాల సమయంలో ముఖ్యంగా విజయదశమి రోజున జరుపుకోబడుతుంది. ఇది చెడుపై మంచి విజయాన్ని సూచిస్తుంది. అమ్మవారిని ఈరోజు నీలం రంగు చీరలో వస్త్రాలంకరణ చేస్తారు. చక్కెర పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈరోజు అమ్మవారికి శంఖం పువ్వులను సమర్పిస్తారు. Thank you friends. Thank.